మనం కుట్టు అనేది లాగేసుకోవాలి.
రాష్ట్రంలో టీచర్లకు తిప్పలు.
అండ్ మధ్యలో ఏంటి అంటే మనం లోపల డోరీస్ అనేది ఇన్సర్ట్ చేయాలి.
పీటీ పీటీఎం ముగిసినా కూడా ఫోటోలు అప్లోడ్ చేయాలంటూ ఒత్తిడి.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే డోరీ మనకి అంటే డోరీ వెళ్ళడానికి కొంత ప్లేస్ ఉండాలన్నమాట మధ్యలో.
నెట్వర్క్ సమస్యతో చాలా చోట్ల అప్లోడ్ కాక ఇబ్బందులు. కొన్ని చోట్ల లైవ్ వీడియోల్లో నాణ్యత లేదు, మళ్లీ పంపించాలని ఒత్తిడి.
అర్థమైందని అనుకుంటున్నానండి.
ఆదివారం సెలవు రోజు కూడా అదే పనిలో ఉపాధ్యాయులు మల్లగుల్లాలు.
ఈ విధంగా అటువైపు ఒక కుట్టు, ఇటువైపు ఒక కుట్టు లాగేసుకోవాలి.
టీడీపీ కూటమి ప్రభుత్వం గిన్నీస్ రికార్డు కోసం ఈ నెల పదిన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ సమావేశం ఉపాధ్యాయుల పాలిట శాపంగా మారింది.
మధ్యలో మనం డోరీస్ అనేది ఇన్సర్ట్ చేయాలన్నమాట. ఓకేనా? కింద వైపు కూడా మనం గ్యాప్ అనేది పెట్టుకోవాలి.
నాలుగు రోజులైనా ఆన్లైన్లో వివరాలు, ఫోటోలు, వీడియోలు అప్లోడ్ కాకపోవడం, అప్లోడ్ చేసిన వాటిలో నాణ్యత లేని మళ్లీ చెప్పి మళ్లీ క్వాలిటీతో అప్లోడ్ చేయాలని అధికారులు ఒత్తిడి చేస్తూ ఉండడంతో ఉపాధ్యాయులు తల్ల పట్టుకుంటూ ఉన్నారు.
ఈ విధంగా కుట్టేసుకోవాలి. అండ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, రిమైనింగ్ క్లాత్, దాన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి.
ఈ కార్యక్రమ వీడియోలు ఇక్కడ అప్పుడు వచ్చిన ఎవరెవరు తీశారు అని ఆరా తీస్తున్నారు.
మనకి కుట్టు అనేది లోపల బయటకు కనిపిస్తుంది అనమాట. ఈ మధ్యలో హోల్ ఉంది కదా అండి, దీని లోపల మనం డోరీస్ అనేది ఇన్సర్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉరుకులు పరుగులు పెడుతున్నారు.
ఇక్కడ డోరీస్ తీసుకున్నాను.
గిన్నీస్ రికార్డు కోసం ఏర్పాటు చేసిన ఈ పీటీఎం సమావేశాలు విఫలం అవడంతో ఎలాగైనా లక్ష్యం సాధించేందుకు ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, అధికారులు విశ్వప్రయత్నం చేస్తున్నారు.
అండ్ ఆ do two డోరీస్ తీసుకోవాలండి, ఒక డోరీ కాదు, టూ తీసుకోవాలి. టూ తీసుకుంటేనే మనకి టై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కలిపి పిన్ చేసేసి ఆ పిన్ని మనం ఈ విధంగా దీనిలోకి ఇన్సర్ట్ చేసేస్తున్నాం అనమాట.
ఈ క్రమంలో నాలుగు రోజులుగా రాష్ట్రంలోని ఉపాధ్యాయులకు నిద్రాహారాలు లేకుండా చేస్తున్నారు. పైగా ఆదివారం సెలవు అయినప్పటికీ ఎంఈఓలు, హెచ్ఎంలు, ఉపాధ్యాయులు స్కూళ్ళకు వచ్చి పనిచేయాల్సి వస్తుంది.
అంటే మనం మనం ప్యాంట్ కట్టుకుంటాం కదా, ఆ ప్యాంట్లోకి మనం నాడాని ఏ విధంగా అయితే ఇన్సర్ట్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఇన్సర్ట్ చేసుకొని కింద నుంచి పైకి లాగేసుకోవాలన్నమాట.
ఫిట్నెస్ ద్వారా పంపించాల్సిన అంటే ఫిట్నెస్ అంటే మనకి విట్నెస్ ద్వారా పంపించాల్సిన Guinness record Google drive form ఎలా నింపాలో తెలియక కొందరు, నెట్వర్క్ పనిచేయక మరికొందరు ఈ విధంగా తిప్పలైతే పడుతూ ఉన్నారన్నమాట.
ఈ విధంగా లాగేసేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా వేస్ట్ దగ్గర రెండింటిని సమానంగా పెట్టేసేసి ఇక్కడ కుట్టేసేసుకోవాలి. అంటే పైకి కిందకి రాకుండా జస్ట్ అక్కడ సెక్యూర్ అయ్యే విధంగా అక్కడ కుట్టేసేసుకొని ఎక్స్ట్రా డోరీని కట్ చేసేసుకోవాలి.
సో ఏది ఏమైనా మొత్తంగా టీచర్లకు అయితే తిప్పలు తప్పడం లేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.